వెల్కమ్ టు క్యూప్ టీవీ నేను మీ యాంకర్ ఫాతిమ ఈ రోజు మనం ప్రముఖ ఆయుర్వేద శ్రీ పండిత్ శ్రీనివాస్ గురుజీ దగ్గర ఉన్నాము హాయ్ సార్ నమస్తే అండి నమస్కారం అండి ఓం శ్రీ గురు ఎలా ఉన్నారు సార్ చాలా బాగా చాలా చాలా బిజీ అయిపోయి చాలా బాగున్నాం చాలా మంది థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్నారు పెద్ద వాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు లైక్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళ నుంచి స్త్రీలు కానీ పురుషులు కానీ సమస్యతో బాధపడుతుందా సో దీని గురించి ఏదైనా పరిష్కారం చెప్తారా థైరాయిడ్ అంటే ఇప్పుడు ఏంటంటే జనాల్లో ఒక అపోహ ఏంటంటే ఈరోజు మనము ఆ పౌల్ట్రీ ఒక కోళ్ళు పౌల్ట్రీ వ్యాపారం కరెక్ట్ కాదని మేము చెప్పట్లేము కానీ వాళ్ళు వాడే మందులతో బాయిలర్ కోళ్ళు తిన్న ప్రతి ఒక్కలకు థైరాయిడ్ వస్తుందని చాలా మంది చెప్తారు ఇంకొక విషయం ఏంటంటే మా దగ్గర చాలా మంది మెడిసిన్ వాడుతుంటారు అది వాడినాక ఒక ఆరు నెలలు వాడగానే ఆ థైరాయిడ్ మొత్తం పోతుంది ఒక్క రోజుకు ఆ చికెన్ తిన్నా కూడా మళ్ళీ వస్తుంది అయితే ఫస్ట్ ఏంటంటే జనరల్గా ఏంటంటే పురాతన కాలంలో అయితే ఎవరన్నా మహిళలు ఇంత చిన్న పిల్లలు ఆ రజస్వా కాకముందు ఏంటంటే ఇంట్లో నువ్వుల లడ్డూలు బెల్లంతో తయారు చేసింది బెల్లం స్వచ్ఛందంగా ఉండేది ఈరోజు పరిస్థితి ఏంటంటే బెల్లం మొత్తం పొల్యూట్ అయిపోయి కెమికల్ అయిపోయింది కాబట్టి ఎవరు కూడా ఆ షుగర్ రాగానే షుగర్ వాడొద్దని చెప్తారు కాబట్టి ఏంటంటే జనరల్గా ఇప్పుడు ఈరోజు పరిస్థితులు ఏంటంటే ఈ థైరో గ్రంథి అని ఇక్కడ ఉంటుంది అది దానికి రకరకాల పేర్లు ఉన్నాయి ఏంటంటే ఒక ఫ్లూయిడ్స్ అనేవి రిలీజ్ రిలీజ్ అవుతుంది అది కాక కొన్ని కారణాల వల్ల థైరాయిడ్ సమస్య వస్తుంది ఇక థైరాయిడ్ సమస్య వస్తే మహిళలైనా పురుషులైనా కూడా దాంట్లో హైపర్ హైపో అని రెండు ఉంటాయి అది వస్తే ఏం జరుగుతుందంటే చాలా వీక్ అయిపోతారు చాలా సన్నగా అయిపోతారు అది ఒక టైపు చాలా లావుగా అయిపోతారు ఊబాకాయంతో అది ఒక టైపు అది ఏదైనా థైరాయిడ్ థైరాయిడ్ దీనికి ఏంటంటే ఈరోజు మీరు ఎవరికైనా హాస్పిటల్ పోయి డాక్టర్ దగ్గరికి వెళ్తే అది పాయింట్ టూ ఫైవ్ ట్యాబ్లెట్తో స్టార్ట్ చేస్తారు త్రీ వరకు పోతాయి దానికి సపోర్టింగ్ బిఫోర్ ఒకటి ఆఫ్టర్ ఒకటి మూడు ట్యాబ్లెట్లు వేస్తుంటారు ఆ చివరకి ఏంటంటే దీనికి ఆపరేషన్ చేయాలని లాస్ట్ కొత్తగా ఒక విధానాన్ని కనిపెట్టేది అదే మా దగ్గర గినక థైరాయిడ్ పర్సన్ ఒక మహిళ కానీ ఒక పురుషుడు కానీ వస్తే మా దగ్గర ఏంటంటే మా దగ్గర శిలాజిత్ని త్రికట్టు శిలాజిత్ అని తయారు చేస్తాం అది కినుక హాఫ్ గ్రామ్ మార్నింగ్ హాఫ్ గ్రామ్ ఈవినింగ్ చేతులు వేసుకొని బిఫోర్ తినక ముందు కనుక కాస్తంత తేనె ఇది ముప్పై గ్రాముల త్రికట్టు అంటే అందరూ తెలుసు త్రిఫలాలు త్రికట్టు ఈ ఫార్ములా అందరు తెలిసినాయి ఈ త్రికట్టుని మేము ఏం చేస్తామంటే ఆ శిలాజిత్తో చేసి దాని పౌడర్ రూపంలో చేస్తాం ఇది హాఫ్ గ్రామ్ కినుక ఉదయం హాఫ్ గ్రామ్ సాయంత్రం హాఫ్ గ్రామ్ కనుక ఇది స్వచ్ఛమైన తేనె ఈరోజు ఏంటంటే తేనె కూడా మార్కెట్లో ఏం చేస్తారు అంటే మీరు ఎంత పెద్ద కార్పొరేట్ కంపెనీలైనా మీరు వెళ్ళండి దాన్ని బాయిల్ ప్రాసెస్లో చేస్తారు మేము ఏం చేస్తామంటే అడవులలో తిరిగి దాన్ని ఒక స్టీల్ క్యాన్లో పోసి తీసుకొస్తాం ఈరోజు అందరూ ప్లాస్టిక్ క్యాన్లు వాడతాం అది ఏంటంటే ఫస్ట్ నైంటీ డేస్ గనుక ఒక స్టీల్ క్యాన్లో వాడిన తర్వాత తర్వాత మీరు దేంట్లో పోసుకుంటే అది ఏమీ కాదు ఈరోజు పరిస్థితి ఏంటంటే తేనె కంపెనీలుగా ఎస్టాబ్లిష్డ్ అయ్యి ఆ తేనె టీవీలు కూడా వీళ్ళే పెంచుతున్నారు వాళ్ళు పెంచుతానికి ఏంటంటే రకరకాల పూల మీద చక్కెర స్ప్రే చేస్తారు అప్పుడు ఆ తేటిగా వచ్చి అవి సేమ్ ప్రాసెస్లో అది చక్కెర తీరే తప్ప అది తీరే కాదు అయితే ఈ విధంగా ప్రపంచం మొత్తం ఈ విధంగా ఉంది అయితే ఇది గనక త్రికట్టు శిలాజిత్ గినుక మీరు ఒక నెల వాడితే ట్యాబ్లెట్ అయితే బంద్ అయిపోతుంది ఒక ఆరు నెలలు కనుక మెయింటైన్ చేస్తే మీకు తర్వాత ఎట్టి పరిస్థితిలో వచ్చే అవకాశం ఉండదు ఆ ఫుడ్లో బాయిలర్ కోడి తీసుకోకుండా ఆ నాటు ఏదో ఒకటి తీసుకొని బాయిలర్ ఎగ్గు తినకుంటుంటే హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం తప్పకుండా టాబ్లెట్ లేని జీవితాన్ని గడిపే ఒకే ఒక అవకాశం ఆయుర్వేదంలో ఉంది మీరు ఫుడ్ తగ్గించుకోండి లేకపోతే చాలామంది నేను ఈ ఫుడ్ ద్వారా తగ్గిస్తా అంటారు ఆ ఫుడ్ ఎన్ని రోజులు మెయింటైన్ చేయగలుగుతారు అసలు అది చేయలేదు కాబట్టి ఏంటంటే ఒకే ఒక భారతదేశ సంపద ఆయుర్వేదం ఆరు వేల సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిన ఈ ఈ ఆయుర్వేదము ఎంతోమంది ఋషులు మునులు మహానుభావులు వాళ్ళ జీవితాలను సాక్రిఫికేషన్ చేసి ఒక పుస్తక రూపంలో మనకు అందించారు ఈ మధ్యలో ఇందులో కూడా ఈ డ్రగ్ మాఫియా అనేది ఎక్కడ లేదు ఆయుర్వేదంలో కూడా అన్ని డబ్బాల రూపంలో మేము శిలాజిత్ కోసం నూట ఇరవై డబ్బాలు కంపెనీల నుంచి తీసుకొచ్చినాం దాని ఏంటంటే ల్యాబ్ టెస్టింగ్ పో పోతే అది చెప్పలేని రిపోర్ట్లు వచ్చినాయి దాంట్లో ఏంటంటే అనువంశిక వైద్యము గురువు పారంపర వైద్యము గురు పర్యవేక్షణలో లేకపోతే ఎవరి ద్వారా ఉండే వ్యక్తుల ద్వారా ఆ యొక్క ఉత్పాదనలు వాళ్ళు సొంతంగా ఇనుప కళాయిలు తయారు చేస్తారు కాబట్టి ఆ విధంగా చేసింది శుద్ధి చేసినవి వాడితే మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఇంకొకటి ఏంటంటే శిలాజిత్ వాడితే ఎట్టి పరిస్థితుల్లో కూడా కర్పూర శిలాజిత్ అని వాడాల్సి ఉంటుంది కర్పూర శిలాజిత్ అంటే చాలామంది ఏమంటారు అంటే కర్పూర తయారు చేస్తారు అదంతా కాదు ఇది ఒక బండరాయి లాగా మన మన ఊర్లలో మనకు రాతి క్వారీలని ఉంటాయి అదే విధంగా ఇది కర్పూర శిలాజిత్ క్వారీస్ ఉంటాయి చిన్న చిన్న ప్లేట్లు లాగా ఉంటాయి మేము దాన్ని తీసుకొచ్చి మన నిమ్మరసంలో మూడు రోజులు శుద్ధి చేసి ఆవుమూత్రలో మూడు రోజులు శుద్ధి చేసి అలోవేరా మన కలబంద కలబంద జ్యూస్లో ఒక మూడు రోజులు శుద్ధి చేసిన తర్వాత నూట ఎనిమిది పిడకలతో ఒక కుండలో పోసి దాన్ని దాన్ని పుటమంటారు ఆ విధంగా ప్రాసెస్లు తయారు చేస్తే ఈ విధంగా తయారవుతుంది ఇది గినక చిటికెడు మజ్జిగలు వేసుకొని తిన్న తర్వాత రెండుసార్లు అంటే శిలాజిత్తు తీసుకుంటే కంపల్సరీ కర్పూర శిలాజి తీయాలి ఎందుకంటే ఇది వేడితత్వం చలవతత్వం న్యూట్రల్ కావడానికి ఈ రెండు గినక ఇస్తే హండ్రెడ్ పర్సెంట్గా ఏ జబ్బు ఉండదు ఎస్పెషల్లీ థైరాయిడ్ కేసులు మాకు నెంబర్ ఆఫ్ వస్తుంటారు మేము ఆ రిపోర్ట్లు రిపోర్ట్లు ఏం చూడవు అవన్నీ మీరు ఎక్కడ చేయించుకుంటారో అక్కడ చూసుకో అని చెప్తాం డైట్లో ఎలాంటి మార్పు లేదు ఒక బాయిలర్ చికెన్ బాయిలర్ ఎగ్గినక తినకుండా ఉంటే జీవితాంతంలో మళ్ళీ మళ్ళీ ఒకసారి రివర్స్ అయిన థైరాయిడ్ మళ్ళీ మందులు వాడాల్సిన లేదు ఇంకా కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ కి కూడా మధ్యలో ఫిఫ్త్ మంత్ సెవెంత్ మంత్ లో థైరాయిడ్ అన్నది వచ్చేస్తుంది మరి వాళ్ళకి ఏంటి సార్ అంటే ఇప్పుడు హాస్పిటల్లో అండ్ ఈ ఆయుర్వేద రెండు వాడచ్చు అంటారా హాస్పిటల్లో సెంటర్ వేరు హాస్పిటల్ వేరు మీరు అనేది ఏంటంటే హాస్పిటల్ చెకప్ చేసుకుంటారు హాస్పిటల్ లాగా అవసరం లేదు థైరాయిడ్ టెస్ట్ అని ఎవరికి కూడా ఇది బ్లడ్ తీసి థైరాయిడ్ టెస్ట్ ఇస్తారు అది ఎంత ఉంది దాన్ని చూసుకొని బట్టే మనం ఇప్పుడు ఈరోజు పరిస్థితి ఏంటంటే రెఫరెన్స్ రేంజ్ అని వాళ్ళే చూపెడతారు ఇప్పుడు మీరు ఏ డయాగ్నోస్ సెంటర్ పోయినా కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు డయాబెటిక్ ఉందని పోయారు ఆ షుగర్ ఎంత ఉందో బ్లడ్ డిస్ ఏం చేస్తారంటే బిఫోర్ ఆఫ్టర్ అని అట్లనే థైరాయిడ్ టెస్ట్ ఉంటుంది ఆ థైరాయిడ్ టెస్ట్లో కూడా రెఫరెన్స్ రేంజ్ అది ఎంత ఉండాలనేది క్యాల్కులేషన్ దాంట్లోనే ఉంటుంది కొంతమంది వాళ్ళు ఏంటంటే ఎక్కువ పెట్టుకుంటారు తక్కువ పెట్టుకుంటారు కాబట్టి అదొకటి చూసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎటుగోరు ఇప్పుడు టాబ్లెట్ అన్నీ ఒకసారి బంద్ చేయాలంటే ఎవరికైనా భయం ఇప్పుడు మా దగ్గరకు వస్తారు చాలా మంది అన్ని ఇంటర్ అన్ని చేస్తారు ఆ మందు కొనుక్కొని పోతారు మూడు రోజులు పక్కా పెడతారు సార్ నిన్న డాక్టర్ ఫోన్ చేసినా సార్ ఈ ఆయుర్వేదం మందు వాడొద్దన్నారు ఇది రకరకాల దుష్ఫలితాలు ఉంటాయట అని అంటారు కాబట్టి ఏంటంటే ఆయుర్వేదం అనేది భారతీయ సంపద ఆరు వేల సంవత్సరాలది నూట అరవై సంవత్సరాల కింద వచ్చింది ఈ అలోపతి ఆ బ్రిటిష్ వాడు ఎవడో పట్టుకొస్తే దాన్ని పట్టుకుని వేలాడుతున్నాం మనం కాబట్టి ఏందంటే ఆయుర్వేదానికి వెనుక పర్ఫెక్ట్గా తయారు చేసే వైద్యులు ఉంటారు మా గురువుగారు చెప్పేది బీపీ షుగర్ థైరాయిడ్ జబ్బు కాదు ఎదవా అనేది ఎందుకంటే అవి జబ్బులు కావు కాబట్టి ఎవరైనా బీపీ షుగర్ థైరాయిడ్తో బాధపడుతుంటే మంచి అనువంశిక వైద్యుని గోరు పారంపర వైద్యుని ఆయుర్వేద వైద్యుని సంప్రదిస్తే నూటికి నూరు శాతం సంపూర్ణ ఆరోగ్య ఆరోగ్యవంతులుగా జీవించే అవకాశం శతజీవన ఆరోగ్య ప్రయాణం అసలు వాస్తవంగా ఈ మధ్యకాలంలో ఒకటి ఒక వీడియో చూసిన నూట పద్నాలుగు సంవత్సరాల వ్యక్తి నేను ఒకటే పూట భోజనం ఇంత తీసుకుంటా కాస్తా అని ఈరోజు ఏంటంటే మనకు ఈ విరుద్ధ ఆహారాలు తీసుకొని థైరాయిడ్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇంకొక కారణం ఏంటంటే ఈరోజు హోటల్లలో బిర్యానీ సెంటర్ బిర్యానీ అని పెడతారు మటన్ చికెన్ తిన్న తర్వాత దాన్ని ఎమ్మెల్టి పెరుగుతో తినొద్దు నా జీవితంలో ఇప్పటివరకు నా గురువు గారు తగిన కాని ఈరోజు వరకు నేను నాన్ వెజ్ ఇంతకుముందు తినేది ఇప్పుడు వెజ్గా మారిన అసలు నాన్ వెజ్ తిన్న రోజు మేము మధ్యగా కానీ ఏది కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈరోజు మొత్తం వాడం ఇంకొకటి ఏంటంటే ఈరోజు అనేక డిన్నర్లలో మీరు చూడండి వేడి వేడి అన్నం పెడతారు తర్వాత ఐస్ క్రీమ్ ఇస్తారు అది ఒక విషపూరితమైనది విష ఆహారం ఏంది మనకు అమృత ఆహారం ఏందని ఫస్ట్ మనిషి తెలుసుకోవాలి ఇప్పుడు ప్లాస్టిక్ ప్లేట్లు వచ్చినాయి ఇప్పుడు వేరే డిన్నర్లలో మీరు పోతే ఆ ప్లాస్టిక్ ప్లేట్లో వేడి అన్నం పెడతారు దాంట్లో ఒక రకమైన అంటే కెమికల్ ఫామ్ అయ్యి అది ఫ్యూచర్లో మనకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి అంటే ఇన్ని రకాల సమస్యల మధ్యలో బతుకుతున్నాం మనం కాబట్టి థైరాయిడ్ అనేది జబ్బు కాదు వాస్తవంగా థైరాయిడ్ గ్రంథి యొక్క దుష్ఫలితాలు దాన్ని ఇమీడియట్గా రివర్స్ చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్గా దానికి ఒక అవకాశం ఉంది థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న పిల్లలు కలగట్లేదు అంటున్నారు మరి వాళ్ళకి పరిష్కారం ఏంటి సార్ ఇప్పుడు థైరాయిడ్ వేరు గర్భాశయ సమస్యలు వేరు గర్భాశయ సమస్యలు ఉంటే అది దానికి నవసారం క్యాప్సు అని ఉంటాయి అది వేరే సిస్టమ్ అది అది ఫైబ్రాయిడ్స్ కానీ ఏదైనా ఉంటే కూడా పీరియడ్ సిలిండర్ దగ్గర రావు దానివల్ల థైరాయిడ్ పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జనరల్గా ఏంటంటే అసలు శరీర తత్వాన్ని మార్చే వ్యవస్థని ఈరోజు మనం కోల్పోయినాం ఎక్కడ భోజన హోటల్ కనుమరుగైపోతున్నాయి మొత్తం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లే అంటే మనం తీసుకునే ఆహారం వేరు ఇంకోటి వేరు పురాతన కాలంలో ఏంటంటే చాలామంది ఎనభై తొమ్మిది సంవత్సరాలు జీవించడం వాళ్ళ దగ్గరికి నేను పుస్తకం పట్టుకొని పోయి కూర్చునేది వాళ్ళు ఏం చెప్తారో రాసుకుందామని అయితే వాళ్ళు చెప్పేది ఏంటంటే మనం పొద్దున్నే లేవంగానే మనకు వ్యవసాయం తప్ప ఇంకో మార్గం లేదు ఈరోజు ఏంటంటే కమిషన్ బిజినెస్ కమిషన్ బిజినెస్ రియల్ ఎస్టేటు ఆది ఇది అని తిరుగుతున్నారు కాబట్టి ఒకప్పుడు ఏమీ లేదు ఒక వ్యాపారి ఊర్లే ఉండేది అందరు తొంభై మంది తొంభై తొమ్మిది మంది కూడా వ్యవసాయం మీద ఆధారపడేవాళ్ళు వాళ్ళు పొద్దున్న లేచి చేయని పోయేది అక్కడ పోయినాక ముఖం అక్కడ కనుక్కుంది పల్ల పల్ల పుల్లి వేసి ఆ ఆరు దోశలు తొమ్మిది దోశలు వాళ్ళ కడుపులో బట్టి నీళ్ళు ఆగేది నీళ్ళు తాగిన తర్వాత ఏంటంటే ముఖం కడిగిన తర్వాత డిపర్స్లో ఈ నాలుక ఏంటంటే రుచికరం ఏదో ఒకటి నోట్లో వేయాలన్న ఆలోచన ఉంటుంది అక్కడ రేగి పండ్లో ఏదో పండు తినేది వాస్తవంగా ఉదయం లేచిన నుంచి పన్నెండు గంటల లోపే పండ్లు తినాలి అర్థమైందా నీళ్లు తాగేటప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే అంటే ప్లాస్టిక్ మయం ప్లాస్టిక్ బాటిల్ గడ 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 ఇల్లు లేపు తాగుతారు ఎప్పటికైనా కూడా ఎవరైనా డాక్టర్లు కానీ తెలిసిన రుసులు కానీ ఎవరైనా ఒక గ్లాసు అది కూడా రాగి చెంబులు ఉండేది రాగి చెంబుతో ఈ విధంగా తీసుకునేది అది ఏంటంటే ఆ విధంగా తీసుకుంటే ఏంటంటే ఈ థైర ఈ ఈ గ్రంథులన్నీ యాక్టివేట్ అవుతాయి తీసుకునే నీరు కూడా అమృతం అవుతుంది అంటే మనము గాలి కూడా అమృతము నీరు అమృతము మనం తీసుకునే ఆహారం అమృతం ఇవన్నీ అమృతాలు తీసుకుంటే మనము శరీరం ఏ జబ్బు లేకుండా ఉంటుంది కానీ ఈరోజు ఏమవుతుందంటే విరుద్ధ ఆహారం తీసుకుంటున్నాం కాబట్టి జబ్బుల బాటిని పడుతున్నాం మనకు చెప్పేటో లేరు పిల్లలేమో హాస్టల తల్లిదండ్రులు ఏమో ఓలేజ్ గోమ్లా మనకు ఎవరు ఎవరు నలుగురు కూర్చొని మాట్లాడే లేదు నలుగురు కూర్చున్నా కూడా అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు కూర్చొని ఫోన్ మొబైల్ ఫోన్ పట్టుకొని చాటింగ్ చేసుకుంటూ కూర్చుంటారు అంటే చెప్పేటోడే లేడు ముందల అట్లా వెనకటేందంటే చాలామంది ఆ ఊరు ఆ ఊరు మధ్యలో అనే లాగా కట్టించే మహాత్ములు కొంతమంది పెద్ద ఇల్లు ఉన్న కాడ అందరు కూర్చొని సరదాగా నీకు ఏంది నీ కొడుకు ఏంది నా బిడ్డ ఏంది అని మాట్లాడేది రోజు ఎవరైనా మాట్లాడే యూఎస్ జర్మనీ జపాను నా కొడుకు వంద కోట్లు సంపాదించి రెండు వందల కోట్లు సంపాదించిండు రెండు వేల యాభై సంవత్సరాల తర్వాత ఈ భూమి మీద ఒక మొక్క కూడా మొలవదు ఒక పండు కూడా పండదు ఒక కాయ కూడా గాయదని మహాత్ములు ఎంతోమంది చెప్తున్నారు ఇవన్నీ తెలిసి కూడా ప్లాస్టిక్ కవర్లు పట్టుకొని తిరుగుతున్నాం ప్లాస్టిక్ డబ్బాలు పట్టుకొని తిరుగుతున్నాం ఇది మన జీవితం ఈ జీవితానికి స్వస్తి చెప్పకపోతే కాపాడే మానవుడే లేడు కాబట్టి విరుద్ధ ఆహారం ఏది అమృత ఆహారం ఏందని అని తెలుసుకోవాలి चाला चाला धन्यवाद सर धन्यवाद